ప్రభా యేసుక్రీస్తు విశ్వారి నామం పేరిట మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నా అండి ఎల్ఎస్ ఛానల్ వీక్షిస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్లోను అట్లాగే తెలంగాణలో ఉన్నటువంటి తెలుగు సోదరి సోదరు వల్ల కూడా వందనాలండి ఈరోజు ప్రత్యేకించి మన ప్రియ సహోదరుడు పగడాల ప్రవీణ్ గారి గురించి కొన్ని మాటలు చెప్పాలనుకుంటున్నాను ఎందుకంటే ఆయన అనుమానాస్పదంగా మరణించిన తరువాత మరి చాలా రకాల కామెంట్స్ చాలా రకాల కథనాలు మరి వెలువడుతూ వచ్చాయి అదే రీతిగా ఆయన చనిపోయినప్పుడు ఎంతోమంది క్రైస్తవ మరి సైన్యం క్రైస్తవ సోదరులు కానివ్వండి క్రైస్తవ సేవకులు కానివ్వండి మరి ఆయన యొక్క మరణాన్ని జ్ఞాపకం చేసుకుని మరి ఆ కుటుంబాన్ని దాని కొరకు అట్లాగే ఆయన యొక్క భౌతిక దేహాన్ని సందర్శించడానికి వేరకొలిది ప్రజలు తెరలి రావడం అనేది చూస్తూ వచ్చాను అయితే ప్రాముఖ్యంగా నేను చెప్పాలనుకున్నది ఏంటంటే ఈ రోజు కృషి చెప్పాలనుకుంటున్నాను ఒక సహోదరి సహోదరుడు పగడాల ప్రవీణ్ గారిని మరి చాలా దారుణంగా తిడుతూ ఒక వీడియో చేసింది ఒక హైందవ సహోదరి అయితే ఆ వీడియో నేను ఇప్పుడు ప్లే చేస్తాను మీరు చూడండి అయితే ఆ ఈరోజు ఎవడు ఉన్నాడు కదా పగడా పగడా முதோ எக்வாய் கதா மஜ்ய வாரோச பெட்டு கருணாக்கர் பணம் அமெரிக்க அமெரிக்க ஆ ஊர் பேரு அது நீ மன ஆயி மனாதி மை கிங் மைராஜு நோடு மை கிங் వీడు ఎంత ఒళ్ళు పోతరం కాకపోతే నూతన ధనం అంటవా ముష్టి గరిగా ముష్టి మూత వేసుకొని పేరమొహం వేసుకొని ముష్టి రా అసలు అంత అసహ్యకరంగా ఎవరు మాట్లాడారు అనమాట చాలా జిగుత్సాహంగా మరి ఆ సహోదరి మాట్లాడడం అనేది ఆ చాలా బాధ ఖండిషన్ జిగుత్సాహకరంగా మాట్లాడేదా కాబట్టి ఇట్లాంటి మాట తీరు చూసినప్పుడు మరి దేవుని పిల్లలుగా మనం చాలాసార్లు ఎమోషనల్ అవుతాము కొన్నిసార్లు కోపపడతాము కొన్నిసార్లు మన యొక్క సహనాన్ని కూడా కోల్పోతాము అయితే ఒక మనవి చేస్తున్నాను నేను దయచేసి ఎవరూ కూడా సహనాన్ని కోల్పోవద్దు ఈ సహోదరి విషయమే కాదు సామాన్యంగా ఎవరైనా మరి క్రైస్తవేతలు మనం ఏదైనా అన్నప్పుడు మనం సహనం పాటించడం అనేది చాలా అవసరం అది బైబిల్ ప్రకారంగా మనం పాటించాల్సినటువంటి నిత్యమైన నియమం ఈ విషయాన్ని మనం మర్చిపోకూడదు అయితే ఆ వీడియోని మరి ఎన్కౌంటర్ చేస్తూ లేకపోతే ఆ వీడియోకి ఎన్కౌంటర్ గా మరొక హైందవ సహోదరి మరి ఆమెకి చాలా గట్టిగా గుద్దు చెప్తూ కూడా ఒక వీడియో చేసింది ఆ వీడియో కూడా నేను ప్లే చేస్తాను చూడండి అందరికీ అండి అందరికీ నమస్కారం ప్రతి ఒక్క కులస్తుడికైనా సోదరి సోదరి నా తమ్ముళ్ళకి అన్నలకి ప్రతి ఒక్క కులస్తుడికి నేను నమస్కారం చెప్పుకుంటున్నాను ఎందుకంటే నేను ఏమంటారు జై శ్రీరామను లేకపోతే ప్రైజులాడాను స్లావ్ లేకు అని నేను చెప్పట్లేదు ఎందుకంటే అందరం మనం ఒకటే కాబట్టి అందరికీ ప్రతి ఒక్క కులస్తుడికి మనస్ఫూర్తిగా నా నమస్కారాలు ఓకేనా నేను ఇప్పుడు రావడం ఏంటంటే ఈ అవ్వ గురించి మాట్లాడడానికి చూడమ్మా కులాలు మతాలు ఇవన్నీ ఎందుకు నువ్వంత రిచ్చిపోతున్నావు ఎందుకు దేని గురించి చెప్పు వాళ్ళ భర్త వాళ్ళ తండ్రి గారు జరిగిపోయి కనీసము ఇరవై నాలుగు గంటలు కూడా కాలేదు మొన్న అవునా అసలు అతన్ని తీసుకొచ్చి ఇంటి దగ్గర ఉంచి కూడా వాళ్ళు ఏ కార్యక్రమాలు చేయలేదు అంతలోనే మేము మొత్తం రెచ్చిపోతున్నావేంటి మూతిట్లా పెట్టుకుంటా ముక్కిట్లా పెట్టుకుంటా పాస్టర్ గారిని ఎక్కిరించుకుంటూ నువ్వు ఇలాగా అలాగాని ఏదో గొర్రె మదం ఎక్కిపోయింది గొర్రె ఇదెక్కిపోయింది గొర్రె గొర్రె కాదు మదం ఎక్కిపోయింది నువ్వు నీకు మదం ఎక్కి కొవ్వెక్కి కొట్టుకుంటున్నావు ఆడదానివి ఆడదానిలాగా ఉండు సరేనా మొగోన్లాగా అహంకారంగా పోకు అర్థమైందా మొగోళ్ళు ఎక్కడ పోయినా వస్తారు తెగించుకొని ఆడదానివి తగ్గించుకొని బ్రతుకు సరేనా నువ్వు ఒక అమ్మ కడుపులోనే పుట్టావు కదా నువ్వు ఒకడికి పెన్లానివే కదా ఒకరికి పిల్లలకు తల్లివే కదా నీ వీడియోలు నీ కొడుకులు కానీ నీ కూతుర్లు కానీ నీ తోబుట్టువులు కానీ నీ ఫ్యామిలీ చూడట్లా కొంచెమన్నా నీ కనికరం ఉందా అంత దారుణమా ఏం చూసుకొని అంత పొంగిపోతున్నావే ఏం చూసుకొని అంత పొంగిపోయి అంత విర్రవిగి మాట్లాడుతున్నావు అదే పరిస్థితి నీకు వస్తే నీ ఇంట్లో ఇంకెవడికన్నా వస్తే అలాగేనా వాళ్ళ కులస్తులు కూడా అలాగే నిన్ను వెక్కిరించి మాట్లాడతారా తప్పు నీకు ఉండొచ్చు తగ్గించుకొని మాట్లాడు సరేనా నువ్వు కూడా ఒక దేవుడు సృష్టించనే పుట్టిందానివి పైనుంచేమో ఊడిపళ్ళ అవునా నువ్వు పుట్టినప్పుడు నీకు నీ కులమేంటో తెలుసా అని నీకు అసలా ఓసే ఓసారి నీ ముఖం అద్దంలో చూసుకున్నావా నీ ముఖం ఎన్ని వంకళ్ళు పోతుందో ఎంత పోతుందో ఒక్కసారి నీ అందాన్ని చూసుకో మళ్ళీ వెళ్ళి అద్దంలో తెలుస్తుంది ఒకరికి వేలు పెట్టి చూపించే ముందు నాలుగేళ్లు మన వీపును చూపిస్తున్నాయి అంతేనా తను మాట్లాడవచ్చు పాస్టర్ గారు ఏదైనా తప్పుగా మాట్లాడితే తను అందరికీ ముఖాముఖిగా తను క్షమాపణ చెప్పాడు సరే తన కర్మ ఎలాగుందో అలా జరిగిపోయింది దానికి మిమ్మల్ని ఎవరు మాట్లాడమన్నది ఎవరు మాట్లాడమన్నారు ప్రతి ఒక్క కులస్తుడు చెప్పాడు సరే ఇలా అయిపోయింది ఆత్మ ఆత్మశాంతి కలగాలని నీకెందుకే అంత రెచ్చిపోతున్నావు అంత దూలేంటి నీకు అంత ఏంటి అంటే నేను తన్నేవాడు లేకనా చూడు ఎవరితోటైనా నువ్వు నాటకాలు ఆడు నోరు దూరతా పెడితే గీక్కో కర్ర కానీ భగవంతుడితో మాత్రం నాటకాలు ఆడవు అర్థమైందా అదే భగవంతుడు నీకంటూ ఆ బ్రదర్ ఎప్పుడైతే చనిపోయాడో అదే రోజు వరకు నువ్వు భూమి మీద ఉంటావో లేదో కూడా తెలియదు ఎందుకంటే ప్రతిదీ భగవంతుడు చూస్తూనే ఉంటాడు అతన్ని ఎక్కిరిస్తున్నావు కుక్కిరిస్తానో మన్ని మూర్తేమో అంత నువ్వు రత్నకాంతలాగా ఉన్నట్టుగా పద్ధతి అనే అదేమన్నా వాళ్ళు ఒకసారి అంత అదైతే నిజంగా ఇసుక పోస్తే రాలని అంత జనం దుఃఖ సముద్రంలో ఉంటే నీకు కొవ్వొచ్చి నిన్ను నెత్తిలో పెట్టుకుంటారా నేను కిరీటం పెడతారని కొవ్వొచ్చి కొట్టుకొని ఏదో బాగుతున్నావు కుక్క వాయినట్టు మదమెక్కి కొట్టింది గొర్రెట బలిపెక్కిపోయింది గొర్రెట నువ్వేమెక్కి కొట్టుకుంటున్నావు మరి నీకు పిచ్చెక్కి కొట్టుకుంటున్నావు కదా ఏదో ఎర్రగడ్డ హాస్పిటల్ నుండి తప్పుకొని వచ్చినట్టు నువ్వు అది ఎర్రగడ్డ హాస్పిటల్ నుండి వచ్చిందండి పిచ్చెక్కి దానికి మెంట్లు వచ్చి ఏం మాట్లాడాలో తెలియట్లేదు అందుకే అలా వాగుతుంది కుక్క వాగినట్టు బజారు ముండా బతుకు ఒంటి మీద బట్టలు కట్టుకున్నావు కదా ఆడదానిలా బతికే సరేనా ఎందుకే వాళ్ళు ఏదో సోక సముద్రంలో ఉన్నారు చాతనైతే ఆత్మశాంతి కలిగి అని రెండు నిమిషాలు మౌనం పాటించవే అంతేగాని ప్రతి ఒక్కడికి ఏలెట్టి చూపెట్టకు ఎంత పుచ్చుకున్నావేంటి లంచం ఎంత పుచ్చుకున్నావు ఎలా నువ్వు ఇలా మాట్లాడు అలా మాట్లాడని దరిద్ర కొట్టు ముఖం దాన ఆడదాని వాడదానిలా బతుకు నీదో ముఖం నీదో బతుకు నువ్వు మనిషివానే కన్నోళ్ళు కూడా సిగ్గుపడుతున్నట్టున్నారు ఈరోజు నిన్ను కన్ని పెంచారు చూడు వాళ్ళు నీ కడుపులో పుట్టినోళ్ళు సిగ్గుపడుతున్నట్టున్నారు ఎందుకంటే అంటారు చూడు మీ అమ్మాయి అలా మాట్లాడుతుంది మీ అమ్మ ఇలా మాట్లాడుతుంది అని నీ తల్లిదండ్రులని నీ మోగుడ్ని నీ కడుపులో పుట్టినోళ్ళని వాళ్ళకన్నా కొంచెం తలెత్తుకొని తిరిగేలాగా మాట్లాడు బేవ కూర్దన ఛా నీ గురించి మాట్లాడడం కూడా వేస్తేనే కుక్క కానీ భగవంతుడికి తెలుసు ఏం జరిగింది ఏంది అన్నది సరేనా నువ్వు చూడలా నేను చూడాల పైన అంతా భగవంతుడు చూస్తున్నాడు కింద భూదేవికి తెలుసు అర్థమైందా అంతేగాని ఒళ్ళు కొవ్వు ఎక్కిన దానిలాగా పూర్దలో పడిన పందిలాగా ఓ కొట్టేసుకుంటున్నావు అదా విందా వెళ్ళిపో సోషల్ మీడియా నుంచి నీ అబ్బాతుకు నువ్వు అమ్మనిషివి అబ్బా రత్నాల బొమ్మ వచ్చిందండి మరి ఒయ్యారి విన్నారు కదండి అక్కయ్య గారు ఎంత బాగా మరి అక్కయ్య గారు గడ్డి పెట్టారు